రీసర్వేలో రద్దయిన పాస్బుక్లు వెంటనే పునరుద్ధరించాలి. పట్టాలు రద్దయిన వాటి వెంటనే పునరుద్ధరించాలి. కవ్వుగుంట రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి పాస్బుక్లు వెంటనే పునరుద్ధరించాలి. రద్దయిన పట్టాలు తిరిగి పునరుద్ధరించాలి. పట్టాలు రద్దయిన వాటిని వెంటనే పట్టాలు పునరుద్ధరణ చేయాలి. రావుకత ఎంఆర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఏ అయితే పట్టాలు రద్దు చేసిన ప్రదేశాన్ని సందర్శించాలి. పట్టాలు రద్దయిన వాటిని కొత్త పట్టాలు ఇవ్వాలి. జగనన్న రీసర్వేలో రద్దయిన పట్టాలని పునరుద్ధరించాలి. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కొవ్వుగుంట రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఆదివాసీ భగతా తెగ చెందినటువంటి మహిళలకి, ఇతర పేదలకి ఈ కొవ్వుగుంట రెవెన్యూలో గత 40 సంవత్సరాల నుంచి ఇదే భూమిలో సాగు చేసుకుని జీడి మామిడి తోటలు అలాగే పంట పొలాలు కూడా ఉన్నాయి. అయితే జగనన్న రీసర్వే వచ్చిన తర్వాత ఈరోజు గ్రౌండ్ ట్రూత్ పేరు మీద, అలాగే record purification of lands records పేరు మీద జగనన్న రీసర్వే స్టార్ట్ చేశారు. ఇందులోని సుమారుగా 35 మంది రైతులు ఇలాగా పేద ఆదివాసీ గిరిజన మహిళలు యొక్క పాస్బుక్ అన్నీ కూడా రద్దు అయిపోయి వెబ్ల్యాండ్ రికార్డులు కూడా గతంలో ఉన్నాయి. గతంలో వెబ్ల్యాండ్ రికార్డులు కూడా ఉన్నాయి. కానీ ఈ రీసర్వేకి వచ్చేటప్పటికి పాస్బుక్లు ఆర్ఓఆర్ రికార్డులో కొంచెం పేర్లు అనేది తొలగించడం జరిగింది. కానీ సాగులో మాత్రం ఈ జీడి మామిడి తోటలు అలాగే వరి పంట పొలాలు అన్నీ ఉన్నాయి. అయితే రికార్డుకి వెళ్ళేటప్పుడు ఆ మొత్తం తీసేశారు. తీసిగా కొంతమందికి మళ్ళీ 16 మందికి వాళ్ళకి ఏ రికార్డులు లేవు, కానీ వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చారు, వాళ్ళకి పట్టాలు రెడీ చేశారు రెవెన్యూ అధికారులు. అంటే జగనన్న రీసర్వేలో జరిగినటువంటి ఆ పొరపాట్ల మీద జాయింట్ కలెక్టర్ గారు ప్రత్యేకించి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ వేసి 10వ నెలలు వేశారు. ఆటోమేటిక్గా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అనకాపల్లి జిల్లా సంబంధించి ఆయనకి ఈ దర్యాప్తు అధికారిగా నియమించారు. అలాగే పీడీ డుమా ఖాతా నెంబర్ ప్రతి ఖాతా సర్వే చేయడం కోసం సుమారుగా 20 మంది స్టాఫ్ని ప్రత్యేకించి కొవ్వుగుంట గ్రామంలో సర్వే చేశారు. కానీ ఇప్పటికి 4 నెలలు అవుతుంది. సర్వే చేసిన రిపోర్ట్లు కానీ, కలెక్టర్ చేసిన ఎంక్వైరీ రిపోర్ట్లు కానీ ఇవన్నీ కూడా పక్కకు పోయి ఇప్పుడు కూడా ఆ పాస్బుక్లు వెబ్ల్యాండ్లోకి రాలేదు. రెండోది, ఏ అయితే పాస్బుక్లు రద్దు చేస్తామని చెప్పేసి 16 మంది ఏ ఉన్నాయో ఆ పాస్బుక్లు ఆల్రెడీ వెబ్ల్యాండ్ రికార్డులు ఉన్నాయి. కానీ ఇప్పుడు కూడా ఈ రకంగా చేస్తుంది. అయితే వాస్తవం ఏంటంటే ఈ భూములు అనేవి 2019లోనే ఈ భూములన్నీ గ్రానైట్ క్వారీకి లీజులు ఇచ్చారు. ఆ రోజుల్లో ఈ పట్టాలన్నీ రద్దు అయిపోయాయి. ఆ టైంలో స్పెషల్ అప్పుడు ఆ నర్సీపట్నం ఆర్డీఓ గారు వచ్చి ఈ భూముల్లో పరిశీలన చేసి సాగులో గిరిజనులు ఇతర పేద రైతులు ఉన్నారని చెప్పేసి మన మేడం శివజ్యోతి, కేఎల్ శివజ్యోతి గారు ఈ ఫీల్డ్ని సందర్శించి ఒక ఆర్డర్ కాపీ ఇచ్చారు. ఇందులో సాగులో ఉన్నారు, ఇక్కడ కొండలే ఏమీ లేవు, సాగుదారులు ఉన్నటువంటి పట్టాలు పునరుద్ధరించమని ఒక ఆర్డర్ కాపీ జిల్లా కలెక్టర్ గారికి సీఎం పేసీకి రాశారు. ఇది ఈ ఆర్డర్ కాపీ. దీని మీద అప్పుడు ఉన్నటువంటి తర్వాత మారిపోయినటువంటి special Narsipatnam special sub collector గారు అయినటువంటి మౌర్య గారు ఆ రోజు ఒక ఆర్డర్ ఇచ్చారు. వీరందరూ సాగులో ఉన్నారు, వీళ్ళకి పాస్బుక్ రెటిఫికేషన్ చేయండి. ఈ పాస్బుక్ కూడా వచ్చి ఆన్లైన్ అయినాయి. ఇప్పుడు ఆల్రెడీ జగనన్న రీసర్వే వచ్చినప్పటికీ ఈ పాస్బుక్లు, ఈ భూములు, ఈ రికార్డులను పక్కకు పోయి గవర్నమెంట్ భూమిగా మార్చేశారు. దీని మీద గతంలో జగనన్న చెప్దాం 4వ నెలలో 9వ తారీఖు నాడు మనం అనకాపల్లిలో కంప్లైంట్ చేసాం. అలాగే ఇక్కడ Ravikamatam ప్రత్యేకించి కలెక్టర్ గారు వచ్చినట్టు కూడా ఆందోళన చేసాం. ఈ అన్నిటికీ కమిటీలు వేశారు, కానీ ఇప్పుడు వచ్చి పాస్బుక్లు రాలేదు. రెండోది ఏంటంటే ఈ క్రాప్ నమోదు చేయాలంటే వెబ్ల్యాండ్ రికార్డులు ఉండాలి. రెండోది బ్యాంకులో డబ్బులు తీసుకున్న సంవత్సరానికి 30,000 లక్ష రూపాయలు ఆ బ్యాంకులో డబ్బులు కట్టేశారు. తిరిగేసి డబ్బులు ఇవ్వండి అని అంటే 1B తీసుకురమ్మంటున్నారు. ఈ 1B ఎక్కడి నుంచి తెస్తారు? వెబ్ల్యాండ్ రికార్డులు తీశారు, జగనన్న తీశారు, మంచి జరుగుతుంటే మొత్తం ఉన్న పాస్బుక్లు తీశారు. తక్షణమే జాయింట్ కలెక్టర్ గారు ఈ ప్రదేశాన్ని సందర్శించి పాస్బుక్లని రెక్టిఫికేషన్ చేయాలని చెప్పేసి మేము ఈ జీడిమామిడి తోటలోనే ఉన్న రైతులు, ఆదివాసీ గిరిజన మహిళా రైతులు, పేద మహిళా రైతుల తరఫున మేము ఆందోళన చేస్తాం. ఇప్పటికైనా తక్షణమే వీటి మీద మార్చాలని, అలాగే నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఈ భూముల మీద కన్నేసి ఈ రకంగా పేద రైతులు, పేద గిరిజనుల మీద అన్యాయంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి వెంటనే వీటి మీద జాయింట్ కలెక్టర్ గారు వచ్చి ఇవన్నీ దర్యాప్తు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. పేద రైతులు పట్టాలు రద్దయినట్టు వెంటనే పునరుద్ధరించాలి. జగనన్న రీసర్వేలో పట్టాలు రద్దు అయిన వెంటనే పునరుద్ధరించాలి. ఆదివాసీ గిరిజన రైతులు, మహిళలు, అలాగే పేదలు రద్దయిన పట్టాలు వెంటనే పునరుద్ధరించాలి. జగనన్న రీసర్వేలో జరిగినటువంటి పట్టా రద్దులు వెంటనే కొత్త పట్టాలు ఇవ్వాలి. కొవ్వుగుంట రెవెన్యూ పరిధిలో పట్టా రద్దు అయిన వాటికి కొత్త పట్టాలు ఇవ్వాలి. జగనన్నకు చెప్దామనే కార్యక్రమానికి వెంటనే ఎండార్స్మెంట్ కాగితాలు ఇవ్వాలి. 4 నెలలు అయినా నేటికి కూడా పట్టాలు ఇవ్వకపోవడం అన్యాయం. కొవ్వుగుంట రెవెన్యూలో పట్టాలు రద్దయిన వాటిని పునరుద్ధరించాలి. జగనన్న రీసర్వేలో రద్దయిన పాస్బుక్లకు వెంటనే కొత్త పాస్బుక్లు ఇవ్వాలి. జగనన్న రీసర్వేలో ఆదివాసీ గిరిజన మహిళా రైతులు, పేద రైతులకి పాస్బుక్లు వెంటనే ఇవ్వాలి. జగనన్న చెబుదామని ఫిర్యాదు చేసి 4 నెలలైనా నేటికి కూడా పాస్బుక్లు ఇవ్వకపోవడం అన్యాయం. వెంటనే పాస్బుక్లు ఇవ్వాలి. వెంటనే పాస్బుక్లు ఇవ్వాలి.